బిజెపి కూటమిలో ఉందా అంటే ఉంది కదా అని చెప్పేసి చాలామంది చెప్తారు. కూటమిలో ఉన్న పార్టీలో ఒకే మాట మీద ఉండాలి కదా అంటే ఏమో మా పార్టీ మా ఇష్టం అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చే వారిని వచ్చినట్టుగా బీజేపీ వాళ్ళు చేర్చుకుంటున్నారు. విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ని అలాగే చేర్చుకున్నారు. ఆయన మీద తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా ఏ విధంగా మాట్లాడారో మనం చూసాం. అయ్యన్న పాత్రుడు గారు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఆడారి ఆనంద్ గారిని తెలుగుదేశం పార్టీలో చేర్చుకోకూడదు, కూటమిలో ఏ పార్టీలో కూడా చేర్చుకోకూడదు అని చెప్పేసి హుకుం జారీ చేశాడు. ఆయన మీద ఏదో కేసు కూడా వేయాలని చెప్పేసి కూడా ఆయన చెప్పాడు. అవి వాటినన్నింటిని కూడా పక్కన పెట్టేసి బీజేపీ వాళ్ళు ఆరామ్సే ఆడారి ఆనంద్ గారిని బీజేపీ కండువా కప్పి చేర్చేసుకున్నారు. ఆయన ఏ ఆడారి ఆనంద్ గారు ఎప్పుడైతే బీజేపీలో చేరాడో దాంతోనే కూటమిలోని మిగిలిన రెండు పార్టీలు బీజేపీ పోకడల పట్ల గుర్రుమంటున్నాయి. బీజేపీ జాతీయ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. దాంతోనే పాపం తెలుగుదేశం పార్టీ జనసేన కక్కలేక మింగలేక అన్నట్లుగా భరిస్తున్నారు. కానీ కమలం అంటే బీజేపీ చేసిన పనికి మాత్రం కూటమిలో మెల్లగా రాజకీయ మంట అయితే గట్టిగానే రాజుకుంటుంది. విశాఖ డై డైరీ చైర్మన్గా ఆడారి ఆనంద్ను తప్పించాలని చెప్పేసి ఒక భారీ స్కెచ్ వేసి మరీ కొద్ది నెలలుగా ఆయన మీద ఆరోపణలు చేస్తూ వస్తున్నారు తెలుగుదేశం పార్టీ అంటే జనసేన. ఆయన్ను మాజీని చేయడం ద్వారా ఉత్తరాంధ్రలో బలంగా ఉంటూ లాభాల బాటలో ఉన్నటువంటి విశాఖ డైరీని తమ పరం చేసుకోవాలనేది తెలుగు తమ్ముల యొక్క ఎజెండా. అందుకే ఆరోపణలు కాస్త సభా సంఘం దాకా వెళ్ళిపోయాయి. విశాఖ డైరీ చైర్మన్ పదవి నుంచి ఆనంద్ని దించేసి తన రాజకీయ వారసుడిగా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ విజయ్ పాత్రుడిని చైర్మన్గా చేయాలని చెప్పేసి స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆలోచించారట. డైరీ చైర్మన్ వంటి పదవి చేతిలో ఉంటే ఉత్తరాంధ్ర రాజకీయాల మీద కూడా గట్టి పట్టు దొరుకుతుందని చెప్పేసి అలా తన కుమారుడిని రాజకీయ అరంగేట్రం కూడా చేపించి రాజకీయ భవిష్యత్తు దివ్యంగా సాగాలని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారు భావించారు పాపం. అందుకోసం గట్టిగానే పాదు పావులు కూడా కదిపాడు. మామూలుగా కూడా కాదు, గట్టిగానే పావులు కూడా వేగంగా కది కది కదిపాడు, కదిలాయి కూడా. కానీ తెలుగుదేశం పార్టీలోకి జనసేన పార్టీలోకి ఆడారిని చేర్చుకోనివ్వకుండా కూడా అయ్యన్న పాత్రుడు గట్టిగానే రాజకీయ దిగ్బంధం కూడా చేశాడు. అయితే సడన్గా బీజేపీ ఎంట్రీ చేసింది అక్కడ, సడన్గా ఇచ్చేసింది. ఎందుకంటే ఆడారి ఆనంద్ గారు బాగా పైసలు ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తిని బీజేపీలో చేర్చుకుంటే కొంతవరకు బీజేపీ బలపడవచ్చు ఉత్తరాంధ్రలో, అదేవిధంగా విశాఖపట్నం సరౌండింగ్స్లో అని చెప్పేసి బీజేపీ కూడా గట్టిగా ప్లాన్ చేసింది. సో ఆడారిని హక్కును చేర్చేసుకుంది.
దాంతోనే పాపం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కూడా కంగుతిన్నాయి, షాక్కు గురయ్యాయి. దాంతోపాటుగా అయ్యన్న వారసుడికి కూడా గట్టి షాక్ తగిలినట్టుగా అనిపిస్తుంది. అయ్యన్న వారసుడికే కాదు, అయ్యన్న పాత్రుడికి కూడా గట్టి షాక్ అయితే తగిలింది. ఇప్పుడు కూటమిలో బీజేపీ కూడా ఉంది కాబట్టి, భాగం కాబట్టి ఆడారి మీద చర్యలు తీసుకోవాలంటే ఇప్పుడు కూటమి నాయకులు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సందేహంలో పడ్డారు. అంటే ఆయన విశాఖ డైరీ చైర్మన్గా కొనసాగుతారని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు. ఆడారి ఆనంద్ గారు విశాఖ డైరీ చైర్మన్గా కొనసాగితే మరి అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ గారి పాత్ర, ఆయన పరిస్థితి ఏంటనేది ఒక ప్రశ్నగా మారిపోయింది. ఎందుకంటే మొన్న రాజ్యసభ ఎంపీ సీట్ కూడా ఇస్తారని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వచ్చాయి, కానీ అది కూడా పోయింది. ఎమ్మెల్సీ లేదు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారి కుమారుడు రాజకీయ భవిష్యత్తు ఏమిటంటే ఒక క్వశ్చన్ మార్కే. వెనక్కి వెళ్ళి చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల టైంలో కూడా అనకాపల్లి ఎంపీ సీటుకి విజయ్ గారి పాత్ర ఉంటుంది, ఆయన పోటీ చే పోటీ చేయించాలని చెప్పేసి అనుకున్నారు. విజయ్ పాత్రుడు పోటీ పడితే మధ్యలో బీజేపీ ఎంట్రీ ఇచ్చి తన్నుకొని పోయింది ఆ సీటు, అనకాపల్లి సీటు సీఎం రమేష్ గారికి ఇచ్చారు. ఇప్పుడు అలా ఇలా నడుస్తూ పోతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో విశాఖ జిల్లాలో కూటమి నేతల మధ్య వ్యవహారాలు నివురుగప్పిన నిప్పులా మారిపోయాయి. ఇప్పుడు ఈ మూడు పార్టీల యొక్క పరిస్థితి ముందు ముందు ఏ విధంగా ఉంటాయనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు అందరినీ సర్దుకొని పోండి, సర్దుకొని పోండి అని చెప్పేసి ప్రతిసారి చెప్తున్నారు. కానీ ఇక్కడ వ్యవహారం ఏమో తేడా కొడుతుంది. చూడాలి మరి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందనేసి.